ఓవైపు సాగునీరు లేక మరోవైపు అకాల వడగండ్ల వర్షాలకు పంట నష్టపోయిన రైతులను ఆదుకోవాలంటూ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా బీజేపీ శ్రేణులు ఆందోళన కార్యక్రమం చేపట్టాయి. వెంటనే నష్టపోయిన పంటలకు ఎకరాకు ఇరవై ఐదు వేలు చెల్లించి ఆదుకోవాలంటూ అధికారులకు వినతి పత్రాలు సమర్పించారు. లేకపోతే ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు. సాగునీరు లేక అకాల వర్షాలతో పంటలు నష్టపోయి సంక్షోభంలో ఉన్న అన్నదాతలను ఆదుకోవాలంటూ కరీంనగర్లో బీజేపీ శ్రేణులు ఆందోళన బాటపట్టాయి. రైతులను కాపాడాలంటూ జిల్లా బీజేపీ అధ్యక్షులు గంగాడి కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో బీజేపీ నాయకులు జిల్లా రెవెన్యూ అధికారి పవన్ కుమార్కు వినతి పత్రాన్ని సమర్పించారు. మావి రైతు సంక్షేమ ప్రభుత్వాలని చెప్పి ఇటు కాంగ్రెస్ అటు బీఆర్ఎస్లో రైతులను నమ్మించి మోసం చేశాయన్నారు గంగాడి. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి వంద రోజులు గడిచినా ఇప్పటికీ ఇచ్చిన హామీలను నెరవేర్చలేదన్నారు. రైతు భరోసా పూర్తి స్థాయిలో ఇవ్వలేదని ఆయన ఎప్పుడు ఇస్తారో చెప్పాలని డిమాండ్ చేశారు. రెండు లక్షల రుణమాఫీ ఏమైంది? రైతు కూలీలకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తామన్న హామీ ఏమైందని గుర్తు చేశారు. కౌలు రైతులకు రైతు భరోసా ఐదు వందల బోనస్ లాంటి ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలన్నారు. గతంలో నష్టపోయిన పంటలకు నష్టపరిహారం చెల్లించాలని బీఆర్ఎస్ ఇప్పుడు రైతులను ఆదుకోవాలంటూ మొసలి కన్నీరు కారుస్తుందని ఆరోపించారు. రైతులను మోసం చేసిన కేసీఆర్ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
ఈ ప్రభుత్వం వచ్చి వంద రోజులు అయిపోయినప్పటికి కూడా ఇచ్చినటువంటి హామీలను ఎవి కూడా నెరవేర్చకుండా పదిహేను వేల రూపాయల రైతు భరోసా అని చెప్పి గతంలో ఇచ్చినటువంటి పదివేల రూపాయలు కూడా ఇదివరకు ఐదు ఎకరాల వరకు కూడా ఇంతవరకు సంపూర్ణంగా ఇవ్వలేదు. మిగతా రైతులకు ఇంకా ఎప్పుడు ఇస్తారో కూడా తెలియనటువంటి పరిస్థితి. మళ్ళీ వాళ్ళు ఇస్తారంటే పదిహేను వేల రూపాయలు ఎప్పుడు ఇస్తారనేది కూడా రైతులకు చెప్పాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉన్నది. అంతేకాకుండా ఈ ప్రభుత్వం ఈ రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తా అని చెప్పింది. అంతేకాకుండా పన్నెండు వేల రూపాయలు రైతు కూలీలకు కూడా పన్నెండు వేల రూపాయలు సంవత్సరానికి ఇస్తామని చెప్పి, అదే కాకుండా ఈ కౌలు రైతులకు కూడా రైతు భరోసా కల్పిస్తామని చెప్పారు. ఈ యొక్క రైతుల పంటలకి ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పి ఈ రకంగా అనేకమైనటువంటి హామీలు ఇచ్చారు. ఈ హామీలను నెరవేర్చాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వాన్ని మీద ఉన్నది. ఈ ప్రభుత్వానికి వంద రోజులు పూర్తయింది. వంద రోజుల వరకు వెయిట్ చేసినాం, ఇప్పుడు వంద రోజులు పూర్తయింది. మరి ఇప్పుడు వీటికి హామీల పరిస్థితి ఏందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం.
సాగునీరు లేక పంట నష్టపోయిన రైతులకు న్యాయం చేయాలంటూ సిద్దిపేట జిల్లా బెజ్జంకిలో బీజేపీ ఆందోళన బాటపట్టింది. మండల శాఖ ఆధ్వర్యంలో తహసీల్దార్ ఉత్కూరి శ్రీనివాసరెడ్డికి వినతిపత్రం సమర్పించారు నాయకులు. అనంతరం వారు మాట్లాడుతూ ప్రభుత్వం ఏర్పడి నాలుగు నెలలు అవుతున్నా ఇప్పటి వరకు ఎలాంటి సమస్యలను పట్టించుకోవడం లేదన్నారు. అకాల వర్షాలు, సాగునీరు లేక పంట పొలాలు పాడైపోయినప్పటికీ రైతులను పట్టించుకున్న పాపాన పోవడం లేదన్నారు. పంట నష్టపోయిన రైతాంగానికి ఎకరాకు పదివేల రూపాయల పరిహారం సరిపోదని ఇరవై ఐదు వేల రూపాయల పంట నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు. రైతులు పండించిన పంటకు మద్దతు ధరతో పాటుగా క్వింటాలకు ఐదు వందల రూపాయల అదనపు బోనస్ చెల్లించాలన్నారు. తేమ తాలు పేరుతో కొర్రీలు పెట్టకుండా కొనుగోలు చేయాలన్నారు. పని లేక నష్టపోయిన రైతు కూలీలకు తక్షణమే ఇన్సూరెన్స్ పథకాన్ని వర్తింపు చేయాలన్నారు.
మానకొండూరు అసెంబ్లీ యొక్క బెజ్జంకి మండల శాఖ నుండి ఈరోజు మేమందరం కూడా బెజ్జంకి మండల ఎంఆర్ఓను కలవడానికి రావడం జరిగింది. వారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఇది ఈ మధ్యలో కురిసిన అకాల వర్షం వల్ల నీటి విడుదల సరిగా లేనందువల్ల నష్టపోయిన పంట పంట నష్టపోయిన రైతులకు మద్దతుగా మేమందరం ఇవాళ రావడం జరిగింది. ఒక ఆరు ఏడు డిమాండ్లు కూడా మనం మేము చేస్తున్నాము. ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చి నాలుగు నెలలు అవుతుంది. పంటలు నష్టపోయినాయని తెలిసినాక కూడా వారి రియాక్షన్ అనేది ఏమీ లేదు. వారిని డిమాండ్ చేస్తున్నాము. ఇప్పుడు రైతు అకాల వర్షాలకు నష్టపోయిన రైతులకు మీరు పదివేలు అని ప్రకటించడం జరిగింది. ముప్పై వేలు జరుగుతుంది. ముప్పై వేలు పెట్టినప్పుడు మీరు పదివేలు ఇస్తే అది ఏ మూలకు పోతుంది, వాళ్ళకి ఏ రకంగా మనము సాయం చేసినట్టు అవుతాము అని అన్నది ఆలోచన చేసి ఇరవై ఐదు వేలు ఎకరానికి ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము.
వడగండ్ల వానతో నష్టపోయిన రైతులకు ఎకరానికి ఇరవై వేలు, మామిడి రైతులకు లక్ష రూపాయలు చెల్లించి ఆదుకోవాలని డిమాండ్ చేశారు రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండల బీజేపీ అధ్యక్షులు మెరుపు అంజగౌడ్. అంతేకాకుండా రైతులకు ఇస్తామన్న ఐదు వందల బోనస్తో పాటు రెండు లక్షల రుణమాఫీ అమలు చేయాలన్నారు. వడగండ్ల వానతో నష్టపోయిన రైతులను ఆదుకోవాలంటూ రాజన్న సిరిసిల్ల ముస్తాబాద్ బీజేపీ శ్రేణులు ఆందోళన దిగాయి. నష్టపోయిన రైతులను వెంటనే ఆదుకోవాలంటూ తహసీల్దార్కి వినతిపత్రాన్ని సమర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత నెల రోజుల క్రితం వడగండ్ల వానతో పంట నష్టపోయిన రైతులను ఆదుకోవాలని ఎకరానికి ఇరవై వేలు, అలాగే మామిడి రైతులకు లక్ష రూపాయలు అందించాలన్నారు. గత ప్రభుత్వం ఫసల్ బీమా యోజన అమలు చేయలేదని, కాంగ్రెస్ ప్రభుత్వం ఫసల్ బీమా యోజన అమలు చేయాలని కోరారు.
జై కిసాన్. గత నెల రోజుల కింద వడగళ్ళ వానకు ఎంతో పంట నష్టం వాటిల్లింది, మనం అందరం చూసాము. దానికి ఈ ప్రభుత్వం ఏం ప్రకటించింది, ఎకరానికి పదివేలు అని చెప్పేసి బోకస్ మాటలే చెప్పడం జరిగింది. అలాగే మన ఈ ప్రభుత్వం ఏం చేస్తుందంటే నత్తనడక ఓన్లీ మాటలతోనే మాటలతోనే నడిపిస్తుంది, చేతులతో నడిపించే ప్రభుత్వం కాదు ఈ ప్రభుత్వం. దయచేసి రైతులను ఈ ప్రభుత్వం ఆదుకోవాలి ఎకరానికి ఇరవై వేల చొప్పున. ఎందుకంటే ఇక్కడ ఉన్న మొన్న జరిగినటువంటి నష్టం ఒక్కొక్క రైతు వెంబడ కంట్లో నీటి వస్తున్నాయి, రక్తపు చుక్కలే వస్తున్నాయి. దీనిని గమనించండి. ఈ ప్రభుత్వం ఒకసారి మీరు చూసి మన ఫైసల్ బీమా పథకాన్ని మన తెలంగాణ రాష్ట్రంలో అమలు చేయాల్సిందిగా కోరుతున్నాము.
ఇరవై వేల రూపాయలు వరి రైతులకు, ఎకరానికి మామిడి రైతులకు లక్ష రూపాయలు, అలాగే ఐదు వందల రూపాయలు మీరే ఆరు గ్యారంటీలలో చెప్పినట్టు రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేస్తున్నారు. ఇప్పటి వరకు ఏది మెదపలేరు. ఐదు వందల రూపాయలు వరి రైతులకు బోనస్ ఇస్తున్నారు, అది కూడా ఇప్పటి వరకు ఏమి చేతగానట్టే ఉంటారు. మీరు ఎన్నికలపైన దృష్టి పెట్టిరు కానీ రైతులపైన కీసమెత్తైనా దృష్టి పెడతలేరు. దయచేసి భారతీయ జనతా పార్టీ ముస్తాబాద్ శాఖ తరఫున డిమాండ్ చేస్తున్నాం.